పవన్ కళ్యాణ్ కాదు పవర్ కళ్యాణ్ అంటూ నందమూరి బాలకృష్ణ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు సాంగ్ చూసి కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత, సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన వైఖరి ఏంటో, తన యొక్క రాజకీయ తత్వం ఏంటో, ఆయన ఇండస్ట్రీలో ఎంతో అద్భుతంగా ముందుకు సాగే తీరేంటో అందరికీ తెలిసిందే. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని నెలలుగా సినిమా రంగానికి కాస్త సైడ్ అయిపోయిన సంగతి తెలిసిందే. రాజకీయ రంగంలో చాలా బిజీ బిజీగా ఉంటున్నాడు. అయితే ఆయన చేయవలసినటువంటి కొన్ని సినిమాలు అలా ఆగిపోవడంతో ఆయన మాత్రం ఇంకా ఆ సినిమాలు పూర్తి చేయాల్సిందని నిర్ణయించుకొని కాస్త షూటింగ్స్కి టైంని కేటాయించారు. ఈ నేపథ్యంలోనే హరిహర వీరమల్లు యొక్క షూటింగ్ పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. అందుకోసమని జూన్ పన్నెండవ తేదీన ఈ సినిమాని రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధం చేస్తున్నారు సన్నాహాలు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఈ మూవీ నుంచి అద్భుతమైన అసుర అనే సాంగ్ రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. అయితే ఈ సాంగ్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. వెంటనే ఈ యొక్క సాంగ్ని వీక్షించారట బాలయ్య బాబు. ఇక ఆ తర్వాత బాలయ్య గారు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ హరిహర వీరమల్లులోని అసుర సాంగ్ వింటుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఎలాంటి వారికైనా ఈ సాంగ్ మాత్రం ఎక్కడ లేని ఉత్సాహాన్ని నింపుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పౌరుషం తగ్గితే మాత్రం ఖచ్చితంగా ఈ పాట వింటే ఆటోమేటిక్గా పౌరుషం వచ్చేస్తుంది. అలాంటి సాంగ్ ఇది. ఇక పవన్ కళ్యాణ్ గారి యొక్క లుక్స్ కానీ ఆయన యొక్క హైప్ కానీ ఓ రేంజ్లోనే ఉన్నాయి. ఇక ఈ సాంగ్తో ఇండస్ట్రీని మొత్తం ఏలేస్తాడని నా నమ్మకం. ఇక ఆయన పవన్ కళ్యాణ్ కాదు పవర్ కళ్యాణ్ అంటూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ సాంగ్పై అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క యాక్టింగ్ స్కిల్స్ గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిపై ప్రశంసల వర్షాన్ని కురిపించారట నందమూరి బాలకృష్ణ గారు. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.